Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ డిస్ట్రిక్ట్ కోర్ట్ సంబంధించి సో ఎస్టర్డే నుంచి మనకు నిన్నటి నుంచి అప్లికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ అయిందనమాట. సో ఏ విధంగా అప్లికేషన్ పెట్టుకోవాలి, ఏ పోస్టులకు క్వాలిఫికేషన్ ఏంటి, సో 10thతో ఉన్నటువంటి పోస్టులు ఎన్ని ఉన్నాయి, అలాగే ఇంటర్ నుంచి డిగ్రీ వరకు ఎన్ని పోస్టులు ఉన్నాయి, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. So friends, మనకు తెలంగాణ హైకోర్టు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఇందులో మనకు డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు స్క్రోల్ అవుతూ ఉంటుంది చూడండి. ఇక్కడ మనకు వ్యూ ఆల్ ఆప్షన్ పైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకు కంప్లీట్గా సో నిన్నటి నుంచి మనకు junior assistant, copyist, typist, stenographer, record assistant, field assistant వాటికి సంబంధించి ఇక్కడైతే ఒక అప్డేట్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు అప్లికేషన్ సంబంధించి. ఇక్కడ link for submission online application for the post of stenographer grade 3, junior assistant, typist, field assistant, examiner, copyist, record assistant and process server, office subordinate సంబంధించి అప్లికేషన్ చేసుకోవడానికి ఒక ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వ్యూ ఆప్షన్ పైన ట్యాప్ చేసి మీకు సంబంధించి సో కంప్లీట్ ఏదైతే ఓపెన్ అయిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు ఏ పోస్టులు ఉన్నాయి, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. Examiner, field assistant, junior assistant, office subordinate అంటే అటెండర్ పోస్ట్ అనమాట. Process server, record assistant, stenographer grade 3 అనమాట. సో ఈ విధంగా ఉంటాయి మనకు. సో మీరు అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటే ఏ పోస్ట్ మీద అప్లికేషన్ పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ పోస్టుకు సంబంధించి ట్యాప్ చేయండి. సో ఇందులో మనం మెయిన్గా చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ మనము న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అనమాట. OTPR మీరు ఫస్ట్గా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మీరు కంప్లీట్గా రిజిస్టర్ అయిన తర్వాత లాగిన్ అవ్వాలి. దాని తర్వాత మీరు అప్లికేషన్ ప్రక్రియ అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఈ స్టెప్స్ అయితే మీరు 100% ఫాలో అవ్వాలి. ఫస్ట్ మనము న్యూ రిజిస్ట్రేషన్ పైన ఇక్కడ ట్యాప్ చేయండి. క్లిక్ here option ఉంది కదా, వన్స్ దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేస్తే మనకి ఈ విధంగా లోడింగ్ అవుతుంది. దాని తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనకు నోట్ ఇవ్వడం జరిగింది. ఒకసారి మీరు ఒకటి చదువుకొని దీన్ని కంప్లీట్గా చదవాలి. దాని తర్వాత అప్లికేషన్ పెట్టుకోండి అనమాట. ఇక్కడ కైండ్లీ యూజ్ ఎడ్జ్ వాటికి సంబంధించి సో మోజిల్లా ఫైర్ ఫ్యాక్స్ కానీ వివిధ క్రోమ్ బ్రౌజర్లలో సో ఇది వస్తుందని కూడా ఇవ్వడం జరిగింది. సాధ్యమైనంత వరకు పీసీలోనే చేయండి. సో ఎందుకంటే మనకు మొబైల్లో కొంచెం సర్వర్ అది అటు ఇటు ఉండడం కానీ, సరిగా అప్లికేషన్ స్కాన్ చేయడం, కాపీస్ కానీ, ఫొటోస్ క్రాప్ చేయడం కానీ ఉండదు కాబట్టి సో ఆన్లైన్ అప్లికేషనే చేసుకోండి. సో ఇక్కడ కొంచెం కంప్లీట్గా రీడ్ ఒకసారి అయితే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు, ఒకసారి రీడ్ చేయండి. దాని తర్వాత పార్ట్ ఏ రిజిస్ట్రేషన్ అనమాట. సో ఏ విధంగా చేసుకోవాలి పార్ట్ ఏ రిజిస్ట్రేషన్లో part A, part B registration ఉంటుంది. ఇక్కడ పార్ట్ ఏ సంబంధించి మనకు fill your basic details, create your profile, అదే OTPR one time profile registration అనమాట. అందులో మీకు సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ అయితే క్రియేట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, అలాగే మీ ప్రొఫైల్ సంబంధించి. దాని తర్వాత submit basic details, get the application link. దాని తర్వాత మీకు అప్లికేషన్ లింక్ వస్తుంది, user ID and password to your registered email ID. అయితే ఇక్కడ మస్ట్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే సో మీరు బేసిక్ డీటెయిల్ ఇచ్చిన తర్వాత మీ యొక్క మెయిల్ ఐడికి ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. సో మీ మెయిల్ ఐడి ఇవ్వాలి. దాని తర్వాత registration ID, user ID and password వచ్చేసి మీ మెయిల్కి అయితే రావడం జరుగుతుంది అనమాట. సో మీరు యూజ్ చేస్తున్నటువంటి మెయిల్ ఐడి మాత్రమే ఇవ్వండి, మీరు వాడేటటువంటి ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వండి. అప్పుడే మీకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ అయినా ఫోన్కి కాల్స్ రావడం జరుగుతుంది కోర్టు నుంచి. అలాగే ఈమెయిల్ ఐడికి వాళ్ళు అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట. ఏదైనా సరే ఈమెయిల్ ఐడికే సో పంపించడం జరుగుతుంది కాబట్టి ఫోన్ నంబర్, పనిచేస్తున్నటువంటి ఫోన్ నంబర్, పనిచేస్తున్నటువంటి మెయిల్ ఐడి మాత్రమే ఇవ్వండి. అక్కడ మీకు యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ అయితే సెండ్ చేయడం జరుగుతుంది. దాని తర్వాత once the registration is done, profile details cannot be change. ఒకసారి కనుక మీరు OTPR one time registration చేసుకున్నారనుకోండి, వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుని దాని తర్వాత ఇది చేంజ్ చేయడానికి అవకాశం ఉండదు. అందుకోసమే మస్ట్ అండ్ మోస్ట్ ఫస్ట్ కానీ అది రిజిస్ట్రేషన్ చేసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి కరెక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి, లేకపోతే మళ్ళీ చేంజ్ చేసే ఆప్షన్ ఉండదు. ఇది మనకు ఫస్ట్ పార్ట్ ఏ అప్లికేషన్ సంబంధించి OTPR registration అన్నమాట. పార్ట్ బి సంబంధించి మనకు అప్లికేషన్ ప్రాసెస్ ఉంటుంది. అక్కడ మీకు సంబంధించి యూజర్ ఐడి అండ్ పాస్వర్డ్ మీ యొక్క మెయిల్ ఐడికి రావడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు. దాంతో లాగిన్ అవ్వాలి మీరు. ఇక్కడ register email ID to login, మీ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. దాని తర్వాత once you successfully login, fill your details to complete the application. మీకు సంబంధించిన డీటెయిల్స్ కంప్లీట్గా అప్లికేషన్లో ఫిల్ చేయాలి. దాని తర్వాత ఒకసారి ప్రివ్యూ చూసుకోండి. దాని తర్వాత పే ఎగ్జామ్ ఫీ, దాని తర్వాత ఎగ్జామ్ పేమెంట్ అడుగుతుంది అనమాట. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లికేషన్ చేస్తున్నారో ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 400, అదర్ కేటగిరీ వాళ్ళకు 600 అయితే అప్లికేషన్ ఫీజు అయితే అడుగుతుంది అనమాట. ఇది మనకు పార్ట్ బి అప్లికేషన్ సంబంధించి. దాని తర్వాత application for the exam completes only when you complete part A and part B. Document upload. So మీకు సంబంధించి డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి, స్టడీ సర్టిఫికేట్ అన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. దాని తర్వాత ఫోటోగ్రాఫ్ సైజ్ వచ్చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. Should not exceed 80 KB below ఉండాలి అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, 80 KB 100 below ఉండాలి. Scanned copy of your signature and size of the signature image should be not 80 KB. Certificate uploads. ఇక్కడ మనకు థర్డ్ స్టెప్ ఏంటంటే మీకు సంబంధించి ఫోటో స్కాన్ చేయడం జరుగుతుంది, సిగ్నేచర్ అండ్ మీకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ అన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఇది మనకు OTPR సంబంధించి వన్ టైం ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ సంబంధించి అండ్ అప్లికేషన్ ప్రాసెస్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనమాట. సో ఇదే మనకు మెయిన్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. User ID and mail ID and phone number జాగ్రత్తగా ఇవ్వండి. మీకు సంబంధించిన బేసిక్ డీటెయిల్స్ జాగ్రత్తగా ఇవ్వండి. దాని తర్వాత application details, certificate details, scanned application అలాగే అన్నీ అప్లోడ్ చేయవలసి ఉంటుందన్నమాట. ఫోటో, సిగ్నేచర్ అన్నీ. ఇది మనకు first and part A and part B సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనమాట. ఇందులో ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
సో దాని తర్వాత మీరు బ్యాక్ వచ్చేసి ఇక్కడ మనకు న్యూ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఇంతకుముందు చెప్పేది మనం అదే అనమాట. ఓటీపీఆర్ సంబంధించి కంప్లీట్గా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం కాబట్టి ఆల్రెడీ రిజిస్టర్, మీరు ఆల్రెడీ ఒకవేళ రిజిస్టర్ అయి ఉంటే ఇక్కడ క్లిక్ here పైన ట్యాప్ చేసి కంప్లీట్ డైరెక్ట్ మీరు లాగిన్ అవ్వచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, user ID and password enter చేసి ఇక్కడ నుంచి మీరు లాగిన్ అవ్వచ్చు. లేదా ఇంతకుముందు మీరు OTPR one time profile registration చేసుకున్నారు కాబట్టి అక్కడ మీ mail ID, user ID and password వస్తుంది కాబట్టి ఆ పాస్వర్డ్ అండ్ మెయిల్ ఐడి ఇక్కడ mail ID, user ID and password enter చేసి మళ్ళీ మీరు ఇక్కడ నుంచి క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ అయితే అవ్వచ్చు అనమాట. లాగిన్ అయిన తర్వాత మీరు ఇక్కడ నుంచి సో థర్డ్ ప్రాసెస్ ఏంటంటే అప్లికేషన్ ప్రాసెస్. ఇక్కడ చూడండి, అప్లికేషన్ క్లిక్ here పైన ట్యాప్ చేయండి. దీనిపైన ట్యాప్ చేసి మీకు ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ చూసుకోవచ్చు ఏ విధంగా అప్లికేషన్ చేయాలి, వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో మీరు ఏ పోస్ట్కి అయితే అప్లికేషన్ చేస్తున్నారో ఆ పోస్టుకు సంబంధించి కావచ్చు కంప్లీట్ డీటెయిల్స్ ఉంటుంది. ఏమేమి మనం అప్లికేషన్ చేయాలి, ఎలాంటి సర్టిఫికేట్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి, వాటికి సంబంధించి. ఇక్కడ పార్టీ అప్లికేషన్ చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ పర్పస్ కోసం ఇక్కడ ఇవ్వడం జరిగింది, ఒక డెమో ఇవ్వడం జరిగింది చూసుకోవచ్చు. ఇక్కడ outsourcing and contract basic details అనమాట. ఫస్ట్ వన్ అప్లికేషన్ చేసేటప్పుడు ఒకవేళ కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ బేసిక్ మీరు చేస్తూ ఉన్నట్లయితే ఇక్కడ ఎస్ అని పెట్టాలి, లేదంటే నో అని పెట్టేయండి. దాని తర్వాత మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు, మీకు సంబంధించిన ఎస్ఎస్సి మెమో పైన ఏ విధంగా అయితే ఉందో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, మీ యొక్క మెమో పైన మీ పేరు ఏ విధంగా ఉందో అదే. దాని తర్వాత name of the me father and mother name, దాని తర్వాత రిలేషన్ ఏమవుతారు, ఫాదర్ మదర్ ఏమవుతారు, డేట్ ఆఫ్ బర్త్, దాని తర్వాత మీకు సంబంధించి ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత జెండర్ మేల్ ఫీమేల్ అనేది, దాని తర్వాత కేటగిరీ, ఈ విధంగా కంప్లీట్గా సెలెక్ట్ చేసిన తర్వాత సో మనకు ఇంకో ప్రాసెస్ ఉంటుందన్నమాట. ఇక్కడ కంప్లీట్గా ఒకసారి ఇవ్వడం జరిగింది. మీకు సంబంధించి మొబైల్ నెంబర్ కావచ్చు, ఈమెయిల్ ఐడి కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, అలాగే వారికి సంబంధించి కన్ఫర్మ్ ఈమెయిల్ ఐడి, ఒకవేళ ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ మనకు లోకల్ డిస్టిక్, నాన్ లోకల్ అన్నీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి కంప్లీట్గా రీడ్ చేయండి. దాని తర్వాత అప్లికేషన్ పెట్టుకోండి. దాని తర్వాత మనకు అప్లికేషన్ డీటెయిల్స్ ఇక్కడ రావడం జరుగుతుంది అన్నమాట. మీరు ఇచ్చినటువంటి ఓటీపీఆర్ ఐడి వస్తుంది, అలాగే మీకు ఎస్ఎస్సికి సంబంధించి మీ నేమ్, మీ ఫాదర్ నేమ్, మీ date of birth, age, married unmarried, Aadhaar card number అన్నీ ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట మీరు ఫిల్ చేసిన తర్వాత. దాని తర్వాత అప్లికేషన్ డీటెయిల్స్ ఈ విధంగా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఒకసారి మీరు అప్లికేషన్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఫిల్ చేయండి. ఏ పోస్టుకి అయితే చేస్తున్నారో ఆ పోస్టుకు మాత్రమే మీకు సంబంధించిన స్టడీ సర్టిఫికేట్ అయితే 100% ఇవ్వండి. ఇక్కడ చూడండి, 7th class నుండి 10th class fail or pass అనమాట. ఇది ఆఫీస్ సబార్డినేట్ సంబంధించి. The candidate who is having higher qualification than 10th class shall not be consider is eligible. Office subordinate సంబంధించి ఓన్లీ 10th class వాళ్ళు మాత్రమే అప్లికేషన్ పెట్టుకోండి. 7th class నుంచి 10th class fail or pass అయిన అభ్యర్థులు మాత్రమే ఈ అటెండర్ పోస్టులకు అప్లికేషన్ పెట్టుకోవాలి. హయ్యర్ ఎడ్యుకేషన్ వాళ్ళు పెట్టుకున్నా సో మీరు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. చాలామందికి రిజెక్ట్ చేశారు ఇంతకుముందు, అలాగే జరిగింది. హైకోర్టు డిస్ట్రిక్ట్ కోర్టు సంబంధించి నాలుగోసారి కూడా మనకు నాలుగో విడతలో కూడా మళ్ళీ మనకు రిజల్ట్ విడుదల చేయడం జరిగిందనమాట. అందులో ఎక్కువ మంది హయ్యర్ క్వాలిఫికేషన్ వాళ్ళే ఉన్నారు. దాని తర్వాత SSC pass and ఫెయిల్, ఇంటర్ 10th fail అయిన వాళ్ళు కూడా కంప్లీట్గా ఇక్కడ ప్రాసెస్ సర్వర్ సంబంధించి కూడా సేమ్ ఇది ఆఫీస్ సబార్డినేట్ సంబంధించిన పోస్టే అనమాట. దాని తర్వాత ఇంటర్మీడియట్కి సంబంధించి మనకు కాపీయిస్ట్, ఎగ్జామినర్, రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసి మనకు ఇది ఇంటర్మీడియట్ పైన ఉంటుంది. గ్రాడ్యుయేషన్ సంబంధించి ఇక్కడ eligible to apply for all post except office subordinate. Office subordinate సంబంధించి గ్రాడ్యుయేషన్ సంబంధించి అన్ని పోస్టులు మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఓన్లీ ఆఫీస్ సబార్డినేట్కి అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళు, ప్రాసెస్ సర్వర్కు, ఆఫీస్ సబార్డినేట్కు అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకు 10th class సంబంధించి మాత్రమే క్వాలిఫై ఉండాలి. హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకు రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో టైం వేస్ట్ అనమాట. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది మనకు అప్లికేషన్ సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్. ఇంకా మీకు ఇందులో ఎలాంటి సందేహాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ సర్టిఫికేట్ సంబంధించి అన్నీ ఇక్కడ స్కాన్ చేసి అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సిగ్నేచర్, ఫొటోస్, అలాగే మీ సర్టిఫికేట్ అన్నీ స్కాన్ చేసి అప్లోడ్ చేయండి. ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోండి, మొబైల్ నుంచి రాదు కాబట్టి ₹600 అండ్ ₹100 ఎక్స్ట్రా తీసుకుంటారు ఆన్లైన్ సెంటర్ వాళ్ళు. సో మీరు ఏ పోస్ట్కి అయితే చేస్తారో ఆ పోస్టుకు సంబంధించి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్, అలాగే మీ డిస్ట్రిక్ట్లో ఒకవేళ మీకు సంబంధించి మీ కేటగిరీకి సంబంధించి వేకెన్సీ లేకపోతే ఓపెన్ కేటగిరీలో ఉన్నటువంటి డిస్ట్రిక్ట్లో మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. ప్రాబ్లం ఏమీ లేదు. ఇంకా మీకు ఎలాంటి సందేహాలు కామెంట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.